ముఖ్యంగా మరి నిన్నటి రోజున కేబినెట్ సమావేశంలో గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు తీసుకున్న నిర్ణయం ఏదైతుందో జిల్లా రాష్ట్ర రైతాంగానికి మేలు చేకూర్చే విధంగా ఎవరు కూడా ఊహించని విధంగా ఒక సంచలనాత్మకమైనటువంటి నిర్ణయం తీసుకొని రుణమాఫీ అమలు కొరకు మరి ప్రభుత్వము తీసుకున్న నిర్ణయానికి స్వాగతిస్తున్నాం. ఎన్నికల్లో ఇచ్చిన వాగ్దానాన్ని నెరవేర్చే విధంగా మరి నిన్నటి కేబినెట్ సమావేశంలో తీసుకున్న నిర్ణయాన్ని మన సహకార సంఘాలు జిల్లా వ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పరిస్థితుల్లో మీ అందరికీ ఒక ఈ రోజున సంతోషాన్ని వ్యక్తం చేస్తూ మరి అన్ని గ్రామాల్లో అన్ని మండల కేంద్రాల్లో అంతటా కూడా రైతులు సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. మరి మాట నిలుపుకున్నటువంటి మరి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం మరి ఈ మాటను అమలు చేసే విధంగా, ఈ రుణమాఫీని అమలు చేసే విధంగా మా దగ్గర నుంచి కూడా ప్రతిపాదనలు తెప్పించుకొని మరి వారు ఆమోదం తెలుపుటకు నిర్ణయం తీసుకున్నందుకు మరొకసారి వారికి ప్రత్యేకంగా మా సహకార సంఘాల తరఫున, సహకార బ్యాంకుల తరఫున, రాష్ట్ర సహకార బ్యాంక్ తరఫున ప్రత్యేకంగా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా వరంగల్ జిల్లా నుంచి మరి రైతుల పరంగా చూసుకుంటే వరంగల్ జిల్లాలో 78,432 మంది రైతులు జిల్లా బ్యాంక్ తరఫున మాకున్నటువంటి బ్రాంచులు సంఘాల తరఫున అంటే 32 బ్రాంచులు 70 సహకార సంఘాల తరఫున 78,432 మంది రైతులకు 2 లక్షల రూపాయల రుణమాఫీ అందబోతున్నది. అదేవిధంగా 529 కోట్ల 44 లక్షల రూపాయలు ప్రతిపాదనలు ప్రభుత్వానికి పంపించున్నాం. 2 లక్షల వరకు మరి ఈ రుణమాఫీ కొరకు అందించడం కూడా జరిగింది. దీంట్లో భాగంగా ఇంతమందికి మరి ఒక వరంగల్ జిల్లా ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా అంటే వరంగల్, ములుగు, మరి భూపాలపల్లి, మహిబాద్, మరియు జనగాం, సిద్దిపేటలో పార్ట్ ఆఫ్ సిద్దిపేట కూడా కలిసి ఉన్నటువంటి మా సంఘాలు బ్రాంచులు కలుపుకొని మరి దాదాపుగా మరి మేము పంపించినటువంటి ప్రతిపాదనలో 78,432 మందికి గాను మరి 529 కోట్ల 44 లక్షలు రాబోతున్నందుకు మేమందరం కూడా మరి రేవంత్ రెడ్డి గారి ముఖ్యమంత్రి గారికి మరియు మా సహకార శాఖ మంత్రులకు మరి తుమ్మల నాగేశ్వరరావు గారికి మరియు జిల్లా మంత్రివర్యులు సురేఖ మేడం గారికి మరియు సీతక్క గారికి, ఇన్ఛార్జ్ మినిస్టర్ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి, సంబంధిత జిల్లాలో ఉన్న ఎమ్మెల్యేలకు మరి మంత్రివర్యులకు, రాష్ట్రంలో ఉన్నటువంటి మంత్రివర్యులకు, ఎమ్మెల్యేలకు, అందరికీ, ఎంపీలకు అందరికీ కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు, ధన్యవాదాలు రైతుల పక్షాన తెలియజేస్తున్నాం.